జనరల్గా నార్త్లో అయితే ఒక రేంజ్లో పాపులారిటీ తెచ్చుకున్న రియాలిటీ షో బిగ్ బాస్ సౌత్లో కూడా అంతే పాపులారిటీని సంపాదించుకుంది. ఇక తెలుగులో మూడు సీజన్స్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని నాలుగో సీజన్కి రెడీ అయిపోతోంది. అయితే ఇందులో హీరో తరుణ్, వర్షిణి, మంగ్లీ, అఖిల్ నర్తాక్ ఇంకా బిత్తిరి సత్తి తదితరులు ఉండబోతున్నారని సమాచారం వినిపిస్తోంది. ఇక వీళ్ళతో పాటుగా మరో నలుగురు హీరోయిన్స్ కూడా ఈ సీజన్లో పాల్గొంటున్నారట. వాళ్ళెవరంటే శ్రద్ధాదాస్, యామిని భాస్కర్, నటి హంసానందిని ఇంకా ప్రియా వడ్లమాని. వీళ్ళంతా కూడా ఇప్పటికే మూవీస్లో హీరోయిన్గా నటించారు. సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం, ఆర్యా టూ సినిమాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న శ్రద్ధాదాస్ని ఈసారి షో నిర్వాహకులు బిగ్ బాస్ షోకి ఇన్వైట్ చేస్తున్నట్టుగా ప్రచారం సాగుతోంది. ఇక వంశీ దర్శకత్వంలో వచ్చిన అనుమానాస్పదం మూవీలో హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం అయిన హంసానందిని ఆ తర్వాత అత్తారింటికి దారేది, రామయ్య వస్తవయ్య మూవీస్లో ప్రత్యేకమైన పాత్రలో నటించి ఆకట్టుకుంది. ఇక సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ యూత్లో మంచి క్రేజ్ని సంపాదించుకుంది కూడా. అయితే ఈ బ్యూటీ ఇప్పుడు బిగ్ బాస్ ఫోర్లో సెలెక్ట్ అయ్యేందుకు షో నిర్వాహకులు గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక తెలుగు నటి యామిని భాస్కర్ ఎవరూ కాదు, నాగశౌర్య హీరోగా వచ్చిన నర్తనశాల మూవీలో హీరోయిన్గా నటించి అందరినీ కూడా ఆకట్టుకుంది. హుషారు మూవీలో యూత్లో మంచి ఫాలోయింగ్ని కూడా సంపాదించుకున్న ప్రియా వడ్లమాని కూడా బిగ్ బాస్ షోలోకి తీసుకొచ్చేందుకు షో నిర్వాహకులు గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి ఈసారైతే షో ఫుల్ గ్లామర్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.